వెరీ గుడ్ మార్నింగ్ అండి. హెలికాప్టర్లు ఉపయోగించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నెలకి 4 కోట్ల రూపాయలకి మరి అద్దెకు తీసుకున్నాడు రెండింటిని అని చెప్పి నిన్న వార్త వచ్చింది. దాని మీద కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి. దాని మీద రఘురామకృష్ణరాజు గారు ఇట్లాంటి వాళ్ళు విమర్శలు చేశారు. ఈ సందర్భంలో నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం యాక్చువల్గా నెలకి 1 రూపాయి జీతం తీసుకుంటున్నాడు. ఈ విషయం ఆయన 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటించాడండి. గతంలో ఆ విధంగా 1 రూపాయి మాత్రమే నెలకి జీతం తీసుకున్న వ్యక్తి N.T. Rama Rao గారు. ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకోవాలి. నాకు తెలిసి మరి ఎవరూ లేరు. అయితే తేడా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు నెలకి తీసుకునేటువంటి జీతం ముఖ్యమంత్రిగా 1 రూపాయి అయినప్పటికీ ఆయన మీద ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఖర్చు కొన్ని వందల కోట్ల రూపాయలు ఉందండి. ఆ విధంగా మరే ముఖ్యమంత్రి కూడా పెట్టలేదు. అది చెప్పుకోవాల్సిన విషయం. నెలకి 1 రూపాయే తీసుకుంటున్నాను నేను పేదల ముఖ్యమంత్రిని అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారేమో తన సొంత ఇంటి కోసం, తన సొంత వ్యవహారాల కోసం, తన భద్రత కోసం, తన సౌకర్యాల కోసం వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నాడు. ఏ ముఖ్యమంత్రికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీటింగులకైనంత ఖర్చు ఇంతవరకు కాలేదు. కానీ ఏ లెక్కలు వాటిని బయటకు తీసుకురావడం లేదు. ఉదాహరణకి మీరు ఈ గత వారం రోజులు జరిగినటువంటి మీటింగ్స్ చూడండి. ఆయన 2-3 సభలకి వెళ్ళి అటెండ్ అయ్యాడు. ఒక వార్త ఏమైనా వచ్చిందంటే ఆయన చిత్తూరు జిల్లాలో ఒక మీటింగ్ ఉంటే దానికి ఆయన ఖర్చు పెట్టడానికి ఒక 2 కోట్లు కావాలి ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా, అందుకోసం మా దగ్గర డబ్బులు లేవు, మీ డిపార్ట్మెంట్లో డబ్బులుంటే సర్దండి అని చెప్పి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు అడిగారని చెప్పి నేను నిన్ననే ఒక వార్త చూశాను వేరే చోట. ఆ రకంగా ప్రతి మీటింగ్కి కోట్ల రూపాయల్లో ఖర్చు అవుతోంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంతకీ ఆయన చేసేది ఏమిటంటే అంటే ఎన్నికల ప్రచారం, అది పక్కన పెట్టండి. సో గతంలో N.T. Rama Rao గారు 1 రూపాయి తీసుకున్నారని చెప్పాను కదా, కానీ ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉండేది అది గతంలో చాలామంది చెప్పారండి ఆయన వ్యవహార శైలి. నేను కూడా అప్పుడు ఒక రిపోర్టర్గా ఉన్నాను కాబట్టి N.T. Rama Rao గారు ముఖ్యమంత్రిగా ఉండగా సెక్రటేరియట్లో దగ్గరుండి కొన్ని చూశాం కాబట్టి అప్పటి పరిస్థితులు తెలుసు. అప్పుడు ఏమిటంటే ముఖ్యమంత్రి గారు ఉండేటువంటి కార్యాలయం సెక్రటేరియట్లో ఒక పాత భవనంలో ఉండేది. ఆ తర్వాత కట్టిన కొత్త భవనాలను కూడా కొట్టేశారు కేసీఆర్ గారు, అది పక్కన పెట్టండి. ఆ కొత్త భవనాలకు ముందు ఉండేటువంటి ఇంకా పాత భవనాలు అన్నమాట అవి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కట్టించినవి, N.T. Rama Rao గారు కూడా కొన్ని కట్టించారు యాక్చువల్గా సెక్రటేరియట్ ప్రెమిసెస్లో. అవి కాకుండా అప్పట్లో ఒక పాత బిల్డింగ్ ఉండేది, దానికి సమత అని ఆయన పేరు కూడా పెట్టినట్టున్నాడు. సమత అని ఒక బిల్డింగ్లో ఆయన కూర్చునేవాడు. అది చాలా పాతది, నిజాం కాలం నాటిది.
అది తడిసి ముద్దయి వానాకాలం అదంతా కూడా పెచ్చులుడిపోయి దానికి ఒక డ్యాంప్గా ఉండేదన్నమాట అంతా. సో అధికారులు కూడా ఇందులో కూర్చుంటే చాలా కష్టంగా ఉంది, మనం ఇక్కడి నుంచి మారుద్దాం అంటే N.T. Rama Rao గారు ఒప్పుకోలేదు. దీన్ని కొంచెం బాగు చేయించుకుని కూర్చోవచ్చు కదా అన్నాడు. కార్పెట్లు మార్చడానికి కూడా చాలా కాలం పట్టిందని చెప్పి జయప్రకాష్ నారాయణ తర్వాత చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారండి. ఆయన అప్పుడు ముఖ్యమంత్రి N.T. Rama Rao గారికి సెక్రటరీగా ఉండేవాడు. అప్పుడు ఒక అంబాసిడర్ కారు ఉండేది ముఖ్యమంత్రికి, అది చెడిపోయింది, డొక్కు అయిపోయింది. అయిపోతే కొత్త కారు కొందామని చెప్పి ప్రపోజల్స్ పెడితే అప్పట్లో అంబాసిడర్ కారు 4 లక్షలండి. ఇప్పట్లాగా ముఖ్యమంత్రి గారు బయలుదేరితే వెనక 100 కార్లు ఉండవు. అప్పుడు 2-3 కార్ల కంటే ఎక్కువ ఉండేవి కాదు. ముఖ్యమంత్రి గారి కారే ముఖ్యమైంది, వెనక జీపులు లాంటివి ఏవో ఉండేవి పాతవి. అటువంటిది ఇప్పుడు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలా, మనకు చాలా డబ్బులకి ఇబ్బందిగా ఉంది రాష్ట్రానికి, ఏమి మనం మన పాత కారును బాగు చేసుకోలేమా అని అడిగాట N.T. Rama Rao గారు. అని బాగు చేయించారట యాక్చువల్గా. ఆ రకంగా ఉండేది ఆ కాలంలో. ఒక ముఖ్యమంత్రిగా N.T. Rama Rao గారు కాదండి, ఇంకా గతంలో ఉదాహరణకి పివి నరసింహరావు గారు తీసుకోండి. ఆ కాలంలో ఎట్లా ఉండేదంటే ముఖ్యమంత్రికి ఒకటంటే ఒకటే కారు, ఆయన వస్తే ఒకటే కారు ఉండేది ఆ కాలంలో. ఆ లోకల్గా ఉండేటువంటి పోలీసులు ఎవరైనా ఒక జీపులో వస్తే వస్తారు ఆయన ఎక్కడన్నా విజిట్ చేస్తే. ఆ సందర్భంలో పరకాల ప్రభాకర్ గారు చెప్పినటువంటి ఒక ఇన్సిడెంట్ గుర్తుకొస్తుందండి. అదేంటంటే ఎక్కడికో బయటికి వెళ్ళడానికి మరి ఎవరో చనిపోతేనే ఏమో చూడడానికి పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన బయలుదేరదాం అనుకోని హైదరాబాద్ నుంచి ఆయనకున్న కారు, ఆ కారు మరీ చాలా పాతగా ఉంది, అక్కడ దాకా వెళ్తుందో లేదో ఇబ్బంది పడతామేమో అని చెప్పి పరకాల ప్రభాకర్ గారి తండ్రి గారు పరకాల శేషావతారం గారు, ఆయన కాంగ్రెస్లో పెద్ద నాయకుడు, మంత్రిగా కూడా ఉన్నారు. ఆయనకి ఫియట్ కారు ఉండేదట. సో ఆ కారు అయితే బాగుంటుంది, కొంచెం మీ కారులో రావచ్చా నేను అని అడిగారట పివి నరసింహరావు గారు. సో ఆ రోజుల్లో పరిస్థితులు అట్లా ఉండేవండి. ఇవాళ సరే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం ఖర్చులు పెరగటం మాట వాస్తవం. అయితే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇవాళకి కూడా తిరుగుతున్నటువంటి కాన్వాయ్ ఏదైతే ఉందో అది చాలా పాత కాన్వాయ్ అండి. మీరు చూడొచ్చు, ఆ 393 నెంబర్తో ఉండేవి పాత టాటా కార్లు అవి. ఇప్పుడు ఎవ్వరూ వాడలేదు ఆ కార్లు. ఇప్పుడు చివరికి మామూలు మంత్రులు కూడా ఫార్చ్యూనరు దానికంటే అబౌవ్ కార్లు మాత్రమే వాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మామూలుగా లేదండి. పెద్ద పెద్ద కార్లు అవి వాడుతున్నాడు. ముఖ్యమంత్రిగా ఆ మాత్రం వాడుకుంటే పెద్ద నష్టమేమీ లేదు రాష్ట్రానికి, ఏదో ఒక కార్లు 4 కార్లు అదనంగా వాడుకుంటే. కానీ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పెట్టే ఖర్చు మామూలుగా లేదండి. ఆయన లండన్ వెళ్ళాడు. ఎందుకు? తన కుమార్తెను చూసుకోవడానికి వెళ్ళాడు. ఆయనకి చక్కగా ఆయన హక్కు ఉందో ఆయన చూసుకుంటాడు. ముఖ్యమంత్రిగా ఉంటే వెళ్ళి వేరే దేశానికి వెళ్ళి పిల్లల్ని చూసుకోకూడదనేమి లేదు. అయితే దానికోసం ఒక చార్టర్డ్ ఫ్లైట్ వేసుకున్నారండి లండన్కి వెళ్ళడానికి. చార్టర్డ్ ఫ్లైట్ అంటే ఒక ఫ్లైట్ మొత్తాన్ని మనమే అద్దెకు తీసుకోవడం. దాని ఖర్చు ఎవరు భరించారండి? రాష్ట్ర ప్రభుత్వం భరించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు భరించాలి? N.T. Rama Rao గారు ఆ రోజున పర్యటనకు వెళ్ళేటప్పుడు లక్ష్మీ పార్వతి గారిని కూడా తీసుకెళ్తే అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారట ఆయనకి, ఏమండి నిబంధనల ప్రకారం ముఖ్యమంత్రి గారే కానీ వారి భార్య ఈ కార్యక్రమానికి వెళ్లాల్సిన అవసరం లేదు, మరి లక్ష్మీ పార్వతి గారు కూడా వచ్చారు కాబట్టి ఇదిగోండి బిల్లు అని చెప్పి ఇస్తే, N.T. Rama Rao గారు వెంటనే తన పర్సనల్ చెక్ బుక్ తీసి ఆ ఫ్లైట్ టికెట్ ఖరీదుని రాసి ఇచ్చారట వెంటనే. అలా ఉన్నది. సో అంత ఎక్స్ట్రీమ్గా ఉండాలని ఇవాళ ఎవరు ఎక్స్పెక్ట్ చేయడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తాను తన కుటుంబము తన పర్సనల్ అవసరాల కోసం తిరిగేవి కూడా, అవి కూడా మామూలుగా కాదు. ఏదో ఫ్లైట్లో వెళితే పర్వాలేదు, చార్టర్డ్ ఫ్లైట్స్ ప్రతిదానికి 20 కిలోమీటర్ల దూరానికి వెళ్ళడానికి కూడా హెలికాప్టర్. ఇప్పుడు ఆ ఉన్న హెలికాప్టర్ ఏదో బాగాలేదు, అది సింగిల్ ఇంజిను, డబుల్ ఇంజిన్ ఉండాలి ఒక్కొక్క హెలికాప్టర్కి, భద్రత అవసరం చాలా ముఖ్యమంత్రి గారికి అని చెప్పి రెండు కొత్తవి అద్దెకు తీసుకొని నెలకి 4 కోట్లు దాన్ని కడుతున్నారు. దాని మెయింటెనెన్స్కి అనదర్ 40 lakhs అవుతుందట పర్ మంత్. అదొక్కటే కాదండి, ఆయన ఇంటికి, ఆయన ఇల్లు ఎక్కడ ఉందండి, ఆయన సొంత ఇల్లు. ఆ క్యాంప్ ఆఫీస్ అని చెప్పేది ఆయన సెక్రటరీకి వెళ్ళ కదా, అందరూ ఆయన దగ్గరికి రావాలి కానీ ఆయన ఎక్కడికి వెళ్ళవు. సో ఆయన దగ్గరికి అందరూ వెళ్ళాలి కాబట్టి అక్కడ గవర్నమెంట్ ఖర్చుతోటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి ఆ ఇంటికి. అది జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ఇల్లు. ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోగానే అది ఆయన సొంతం. అందులో కర్టన్లు, అందులో కట్టినటువంటివి ఏవి కూడా వెనక్కి తీసుకునేటువంటి అవకాశం ఉండదు. నేను పేదల ముఖ్యమంత్రిని, నెలకు 1 రూపాయి తీసుకుంటున్నాను అని చెప్పి నమ్మబలుగుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది వైచిత్ర్యం అన్నమాట. ఆ వైచిత్రాన్ని హైలైట్ చేయడం కోసం అని చెప్పి ఇదంతా చెప్పాను నేను. ఇక ఇవాళ ముఖ్య వార్తలకు వద్దామండి. రాజకీయాలు ఎట్లా తయారైపోయినాయి అంటానికి తాజాగా ఈ ఢిల్లీ లిక్కర్ కేసు వ్యవహారం మరొక ఉదాహరణ అండి. అదేంటంటే బీఆర్ఎస్ నాయకురాలు కవిత గారిని, కేసీఆర్ గారి కుమార్తె కవిత గారిని నిందితురాలిగా మరి సిబిఐ పరిగణించబోతోంది ఎప్పటి నుంచి అని చెప్పి ఒక వార్త. ఎందుకయ్యా అంటే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ తోటి సంబంధాలు పెట్టుకునేటువంటి ఆలోచనలో బీజేపీ ఉన్నది. అందువల్ల ఆవిడని ఇప్పటివరకు కూడా సాక్షిగా మాత్రమే పరిగణిస్తూ వచ్చారు. ఇప్పుడు మాత్రం ఆవిడని నిందితురాలుగా చేర్చారు అని చెప్పి వచ్చిందండి వార్త. ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటిదాకా ఆమెను సాక్షిగా పరిగణించిన సిబిఐ ఇప్పుడు అప్రూవర్ రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో నిందితురాలుగా మార్పు చేశారు అని చెప్తున్నారు. సో ఇదే కేసులో త్వరలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని అరెస్ట్ చేసే అవకాశం, అదే సమయంలో కవిత అరెస్ట్ కూడా అని క్వశ్చన్ మార్క్ పెట్టారు ఆంధ్రజ్యోతి వారు. ఎందుకయ్యా అంటే బీఆర్ఎస్ పట్ల బీజేపీ వైఖరి మారిన దృష్ట్యానే ఈ పరిణామాలంటండి. సో పొలిటికల్ పార్టీసు వాళ్ళు వాళ్ళ సంబంధాలు ఎట్లా ఉన్నాయి వేరే పార్టీతోటి అనే దాన్ని బట్టి అవతల వాళ్ళు నిందితులా కాదా అని నిర్ణయిస్తారన్నమాట. మన దేశంలో న్యాయం ఎలా ఉంది, న్యాయ వ్యవస్థ ఎలా ఉంది, అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి. వారికి ఇష్టమైతే బీజేపీ వారికి కవిత గారు సాక్షి మాత్రమే, వారికి ఇష్టం లేకపోతే ఆవిడ నిందితురాలుగా మారిపోతారు. సో చివరికి పిచ్చివాళ్ళు ఎవరంటే ప్రజలు. ఎందుకంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత గారికి నిజంగా సంబంధం ఉందా లేదా మనకు తెలియదు ఇప్పటికీ. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఈ రాజకీయ కోణం కారణంగా. ఎప్పుడైతే రాజకీయ కోణం ఉందో అప్పుడు ప్రజలకేమీ అర్థం కాదు. నిజంగా ఆవిడ తప్పు చేసిందా, తప్పు చేయలేదా, తప్పు చేయకపోయినా రాజకీయ కారణాలతోటి ఆవిడ్ని నిందితురాలుగా ఈ కేసులో పెట్టారా తెలియదు. సో 41A కింద నోటీసులు ఇచ్చారండి. ఇప్పటిదాకా 3-4 సార్లు ఆవిడ వెళ్ళలేదు, సాక్షిగా పిలిచారు కాబట్టి. కానీ ఇప్పుడు నిందితురాలుగా పిలిచారు కాబట్టి ఖచ్చితంగా వెళ్లాల్సిందే. వెళ్ళకపోతే అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. వెళ్ళినా కూడా 41A కింద ఆవిడని ప్రశ్నించిన తర్వాత ఆవిడని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే కేసీఆర్ గారు ఈ మధ్యకాలంలో మరి బీజేపీ తోటి ఏదో సంబంధం పెట్టుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నాడు లోక్సభ ఎన్నికల కోసం వార్తలు. అందుకోసం ఢిల్లీ వెళదామని చెప్పి కూడా అనుకున్నట్ట, వెళ్ళేటువంటి ప్రయత్నాల్లో ఉన్నట్ట కేసీఆర్ గారు. ఇప్పుడు ఈ సరికొత్త పరిణామాలతోటి ఆయన తన ఢిల్లీ పర్యటనని రద్దు చేసుకున్నారట. అది వార్త. ఇక టీడీపీ జనసేన తొలి జాబితా నేడే అని దాదాపు అన్ని పత్రికల్లో ఈ వార్త వచ్చిందండి. 65 మంది వరకు అభ్యర్థులు ప్రకటించవచ్చు ఇద్దరు కలిసి అని ఆంధ్రజ్యోతిలో రాశారు. తెలుగుదేశం పార్టీ నుంచేమో 50 నుంచి 52 వరకు, జనసేన తరఫు నుంచేమో 15 మంది వరకు ఉండొచ్చు. ఉదయం 11:40 మరి ముహూర్తమో ఏమో తెలియదు, ఉమ్మడిగా విడుదల చేయనున్న బాబు పవన్ అన్నారు వీళ్ళు. సరే, అందరికీ తెలిసిన కొన్ని సీట్లు కొన్ని ఉన్నాయనుకోండి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు, భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు, టెక్కల్లో అచ్చెన్న గారు, మంగళగిరిలో లోకేష్ గారు, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు, ఇట్లాంటివన్నీ కూడా ప్రకటిస్తారట. దీంతో మరి ఇప్పటివరకు బీజేపీ వ్యవహారం ఏమైంది అనేది చాలామందికి అర్థం కావడం లేదు. సో బీజేపీ కోసమే ఇంతకాలం ఆగారు. అయితే ఇది ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంది, ఇంకొక వారం పట్టొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో బీజేపీ వాళ్ళు అడగొచ్చు అనుకుంటున్నటువంటి సీట్లను వదిలేసి మిగతా సీట్లకు ప్రకటిస్తారట. సో ఈ మొత్తాన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఈ పొత్తు వ్యవహారం స్మూత్గా నడుస్తుంది అని ఆశించలేరు ఎవరు కూడా. ఆల్రెడీ తెలుగుదేశం జనసేన పొత్తు కారణంగా బోల్డన్ని టెన్షన్స్ ఉన్నాయి ఆయా పార్టీల్లో. ఎందుకంటే టికెట్లు ఆశిస్తున్న అభ్యర్థులు ఉన్నారు. సో ఆయా పార్టీల్లో ఇట్లా ఆశిస్తున్న అభ్యర్థులు సహజంగానే డిసప్పాయింట్ అవుతారు వేరే పార్టీకి టికెట్ ఇస్తే. ఆ గొడవలు ఉండగా ఇప్పుడు బీజేపీ కూడా రంగంలోకి వస్తుంది, మూడో ప్లేయరు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ గొడవలు ఇంకొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో అంతర్గతంగా ఉండేటువంటి గొడవల్ని ఈ మూడు పార్టీలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే ఎక్కువ నష్టం జరిగేది తెలుగుదేశం పార్టీకి ఈ పొత్తుల వల్ల. సో దానిని వీళ్ళు ఎట్లా మరి నివారిస్తారు అనేది చూడాలండి.
ఇవాళ ఒక వార్త ఏమిటి అంటే, రేపు మంగళగిరి ఎయిమ్స్ జాతికి అంకితం చేయబోతున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈ మంగళగిరికి ఎయిమ్స్ రావడం అనేది ఒక మంచి ఎడిషన్ అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎయిమ్స్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి వైద్య సంస్థ, అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ. ఢిల్లీలో మాత్రమే ఉండేది, ఇప్పుడు దేశంలో వివిధ ప్రాంతాల్లో పెట్టారు బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత. అందులో భాగంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో భాగంగా ఏపీ కూడా ఇచ్చారు. ఇది ఎప్పుడో వచ్చిందండి 2015లో. గమ్మత్ ఏమిటంటే ఆల్రెడీ ఒక 3 సంస్థల్ని నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ప్రారంభించారు మొన్ననే. ఆ తర్వాత రేపు ఈ మంగళగిరిలో ఎయిమ్స్ కూడా ఆయన వర్చువల్గా, అంటే దూరం నుంచి ప్రారంభిస్తారు, ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచో. మరి ఆదివారం అట అంకితం చేయబోతున్నారు. మొన్న ఈ IIM Visakhapatnam, IITDM Kurnool, IIT Tirupati. IITDM అంటే టూరిజం డెవలప్మెంట్ అండి. సో ఈ మూడింటిని ప్రారంభించినప్పుడు ఈ బీజేపీ వారు కొంతమంది, వైసీపీ వారు కొంతమంది రాసుకున్నారు, మేం చేసామంటే మేం చేసామని. అందులో కోన వెంకట్ అని చెప్పి ఉన్నాడండి, సినీ రంగానికి చెందిన వ్యక్తి, అందరికీ తెలుసు. ఆయన వైసీపీ అభిమాని, మద్దతుదారు, అప్పుడప్పుడు మధ్య మధ్యలో పొగుడుతూ ఉంటాడు. ఆయన ఒక ట్వీట్ పెట్టాడు, ఏమని? ఈ IIM Visakhapatnam, IITDM Kurnool, IIT Tirupati ఈ మూడింటిని ప్రధానమంత్రి వర్చువల్గా ప్రారంభించారు అని వార్త వస్తే, దానికి యాక్చువల్ వర్చువల్గా ప్రారంభించారు, అక్కడేవి జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేరు. కానీ వారిద్దరు కలిసి ఉన్న ఫోటో వేసి ఈ వార్త వేసి, ఓ బ్రహ్మాండంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అద్భుతం, ఆహా ఓహో అని చెప్పి ఒక ట్వీట్ రాశారు. సో నేను అప్పుడే Twitter లో రాశాను. యాక్చువల్గా ఈ వివరం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేమిటంటే, ఈ సంస్థలన్నింటినీ ఆ రోజున ఇచ్చింది బీజేపీ. సో ఆ క్రెడిట్ ఎంతో కొంత బీజేపీకి దక్కాలి. రెండవది, వీటిని వెంటబడి రాష్ట్రానికి తీసుకొచ్చింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం. 2015లోనే వచ్చినాయండి. 2014లో అధికారంలోకి వస్తే ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ని తీసుకురావడం అంటే చాలా వర్క్, గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. ఎందుకంటే వాటికి సంబంధించిన మరి చట్టాన్ని రూపకల్పన చేయాలి, ఆ సంస్థలు పెడుతున్నట్టుగా దానికి లొకేషన్ నిర్ణయించాలి, దానికి ల్యాండ్ని ఐడెంటిఫై చేయాలి, ఆ ల్యాండ్ సేకరణకి రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాలి. ఇట్లాంటివి చాలా కార్యక్రమాలు ఉంటాయి. వీటన్నింటినీ కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దగ్గరుండి చాలా ఫాస్ట్గా చేసింది. అందువల్ల 2015 నాటికే మరి ఐఐఎం విశాఖపట్నం కానివ్వండి, ఐఐటిడిఎం కర్నూలు కానివ్వండి, ఐఐటి తిరుపతి కానివ్వండి, ఐఐఎస్ఈఆర్ తిరుపతి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రారంభమైనాయి 2015లో. ఇన్ఫ్యాక్ట్ వీటిల్లో ఫస్ట్ బ్యాచ్ ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యి బయటకు కూడా వచ్చారండి విద్యార్థులు.
సో నరేంద్ర మోదీ గారు మరి ఏం చేశారయ్యా అంటే వీటన్నిటికీ కూడా పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టారు, పర్మనెంట్ క్యాంపసెస్ కట్టారు. ఆ రోజున తాత్కాలిక భవనాల్లో ప్రారంభమైనాయి, ఎందుకంటే అప్పటికప్పుడు భవనాలు రావు కాబట్టి అంత ఫాస్ట్గా పట్టుకొచ్చారండి. భవనాలు లేవు కానీ పట్టుకొచ్చి అప్పుడు వీలున్న చోటల్లా ఆంధ్ర యూనివర్సిటీలో, అలాగే తిరుపతిలో కూడా మనకి వెంకటేశ్వర యూనివర్సిటీ ఇట్లాంటి వాళ్ళ భవనాలు, లేక వేరే చోట్ల అందుబాటులో ఉన్నటువంటి భవనాలు తీసుకొని ప్రారంభించారు. ఇవాళ వాటన్నిటికీ కూడా క్యాంపస్ల నిర్మాణం కూడా పూర్తయింది. సో ఆ పూర్తయినటువంటి క్యాంపస్లని, అద్భుతమైనటువంటి క్యాంపస్లన్నీ వాటిని ప్రారంభించారు నరేంద్ర మోదీ గారు. కాబట్టి ఇందులో ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైన సంబంధం లేదు. ఇన్ఫ్యాక్ట్ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ అదనంగా రాలేదండి. అప్పుడు మిగిలిపోయినటువంటి లిస్టులో ట్రైబల్ యూనివర్సిటీ ఉండింది. ఆ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యాక్చువల్గా ల్యాండ్ని కూడా ఐడెంటిఫై చేసి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం విజయనగరంలో అంతా రెడీ చేసిందండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే, అబ్బెబ్బే ఈ ల్యాండ్ ఇక్కడ కాదు, ఎందుకంటే అప్పటికి ఇంకా అది ఎస్టాబ్లిష్మెంట్ జరగలేదు, క్యాంపస్ ఇక్కడ కాదు వేరే చోట పెట్టాలని చెప్పి లేట్ చేశాడు ఆయన. దానివల్ల మొన్న ఈ మధ్యనే స్టార్ట్ అయింది ట్రైబల్ యూనివర్సిటీ. సో ఉన్నటువంటి ఒకే ఒక్క సంస్థను కూడా మీరు 4 ఏళ్ళు లేట్ చేశారు కావాలని. ఒక్కటంటే ఒక్కటి కూడా కొత్త సంస్థని తీసుకురాలేదు ఏపీకి. వేరేజ్ ఆ రోజున బీజేపీ టీడీపీ కలిసి ఉన్నప్పుడు అన్ని సంస్థలు వచ్చేసినాయి, ఎంతో ఫాస్ట్గా వచ్చేసినాయి. వాటి యొక్క ఫస్ట్ బ్యాచ్లు కూడా బయటకు వచ్చేసినాయి, వాటికి పర్మనెంట్ బిల్డింగ్స్ నిర్మాణం కూడా జరిగింది. ఒకటే ఆ విషయం. రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది ఈ అతి తెలివి మేధావుల సంఘం పేరుతోటి కొంతమందిని తయారు చేస్తారండి. అన్ని చోట్ల ఉంటారు, రాయలసీమలో రాయలసీమ మేధావుల సంఘం అని చెప్పి. అందులో ఏమిటంటే వీళ్ళు మంగళగిరిలో ఎయిమ్స్ పెడతారా, మా రాయలసీమకు రావాల్సిన దాన్ని అక్కడ తీసుకెళ్లారు అని ప్రజల మధ్య విభేదాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ప్రయోజనం చేకూరుద్దామని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. ఎంత హాస్యాస్పదం అంటే అది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి 4 సంస్థలు ఏవైతే ప్రధానమంత్రి గారు మరి జెండా ఊపి వర్చువల్గా ప్రారంభించారో, ఐఐఎం ఎక్కడున్నది? విశాఖపట్నంలో ఉన్నది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పెట్టారు? విశాఖపట్నంలో పెట్టారు. ఐఐటిడిఎం ఎక్కడ పెట్టారు? కర్నూలులో పెట్టారు. ఐఐటి అనేది ఎంత ప్రతిష్టాత్మక సంస్థ తెలుసు, తిరుపతిలో పెట్టారు. ఆ రోజు నాకు గుర్తుందండి, అసెంబ్లీలో కూడా చాలామంది, ఎవరో బీజేపీ సభ్యుడు అనుకుంటాను, ఆయన పదే పదే ఐఐటిని మీరు విశాఖపట్నంలో పెట్టాలి, ఇదే కన్వీనియంట్ ప్లేస్ అని చెప్పి చాలా వాదించాడు పాపం. అయితే చంద్రబాబు నాయుడు గారు కాదు, ఐఐటి తిరుపతిలోనే ఉండాలి, మేము నిర్ణయం తీసుకున్నాం అంతే అని చెప్పారు. ఐఐఎస్ఈఆర్ అంటే సైన్స్ ఎడ్యుకేషనల్ రీసెర్చ్ అండి, ఇది కూడా చాలా నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్ అండి. ఈ ఐఐఎస్ఈఆర్ ఐసర్ అంటారు, ఇది కూడా తిరుపతిలో పెట్టారు. కాబట్టి 2 తిరుపతిలో, 1 కర్నూలులో, 1 విశాఖపట్నంలో, 1 మంగళగిరిలో.
ఇప్పుడు ప్రధానమంత్రి గారు ప్రారంభించినవి. సో ఏ విధంగా పంచారండి మొత్తం రాష్ట్రం? అందులో ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ పెట్టారు? రాయలసీమలో పెట్టారు. రాయలసీమలో పెట్టారు కదా అని చెప్పి ఏమన్నా కోస్తా ప్రాంతం వాళ్ళు, ఉత్తరాంధ్ర ప్రాంతం వాళ్ళు దాని గురించి ఏమైనా మాట్లాడారా? దాని గురించి అంటే నిరసన ఏమైనా తెలిపారా? ఈ విధంగా ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ ఏమైనా ఇచ్చారా? రాయలసీమ మేధావుల సంఘం అధ్యక్షులు అనే పేరుతోటి ఆ పురుషోత్తమరెడ్డి గారు ఎవరో ఉంటారు ఇచ్చినట్టు. అంటే ఎంత కుత్సిత బుద్ధితోటి ఉద్దేశపూర్వకంగా రాయలసీమ పేరుతోటి విభేదాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి బెనిఫిట్ చేద్దామనే ప్రయత్నం అండి. ఏ విధంగా అయితే ఉత్తరాంధ్రలో కొంతమందిని కూర్చోబెట్టి చేస్తారు కదా, ఉత్తరాంధ్రలో ఇచ్చాడు మరి ఐఐఎం, దానిని తిరుపతిలో పెట్టాల్సిందే అని చెప్పి, తిరుపతిలో పెట్టాల్సిందని విశాఖపట్నంలో పెట్టారు ఐఐఎం అని చెప్పి వీళ్ళంటే ఐఐటిని తిరుపతిలో పెట్టారు విశాఖపట్నానికి కావాలి అని చెప్పి అన్నప్పుడు అప్పుడు వీళ్ళు ఎవరన్నా మాట్లాడారా? కాదు కాదు రాయలసీమకే ఇచ్చాడు చంద్రబాబు నాయుడు చాలా గొప్ప కరెక్టు అని చెప్పి. సో ఈ రకమైన తప్పుడు ప్రచారం చేసి చేసి వాస్తవాలను మరుగుపరచడంలో వైసీపీ వాళ్ళు ఎంతో కొంత సక్సెస్ అయ్యారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి. సో ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.